MLA Jogeswararao గారికి, ఎక్స్ చైర్పర్సన్ వరప్రకాష్ గారికి, వైఎస్ఆర్సీపీ నాయకులు పట్టాభి గారికి, వీరెడ్డి గారికి, చైర్పర్సన్ దుర్గారాణి గారికి, వైఎస్ఆర్సీపీ నాయకులు రాజబాబు గారికి, దానికి సహకరించిన ప్రతి ట్రేడ్ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ గారికి thanks చెప్పుకుంటున్నాను. నాకు ఇంత మంచి టీంని ఇచ్చిన మీ అందరికీ thanks చెప్పుకుంటున్నాను.
గొల్లబాబు గారు కూడా ఇది నాలుగోసారి మరి ఏకగ్రీవంగా ఎన్నుకుంటూ ఇప్పుడుకి నాలుగోసారి ఎన్నికయ్యారు గొల్లబాబు గారు కూడా. ఆయన కూడా వ్యాపారస్తులందరికీ కూడా సహకరిస్తూ వాళ్ళకి ముందుకు ముందుకు తీసుకెళ్లే విధంగా ఆయన పనిచేయాలని కోరుకుంటున్నానండి. అలాగే అప్పుడు కోవిడ్ సమయంలో కూడా ఆయన కోవిడ్లో చాలా విపరీతమైన పరిస్థితుల్లో కూడా ఆయన ఎన్నో సహాయ సహకారాలు అందిస్తూ, కోవిడ్ కిట్స్ అందిస్తూ, అలాగే లేని వాళ్ళకి భోజనాలు అందిస్తూ ఎన్నో సహాయ కార్యక్రమాలు గొల్లబాబు గారు చేశారు. అలాగే చలివేంద్రం కట్టాలన్నా అన్ని రకాలుగానే వ్యాపారస్తులకి ముందుకు ఎలా తీసుకెళ్ళాలి అని సమావేశాలు పెట్టాలన్నా చాలా బాగా ఆయన ముందుకు వెళుతూ ఉండేవారు. అలాగే ఇంకా ఇంకా ముందు కూడా ఆయన అలాగే చేస్తూ మన మండపేట ఇంకా బాగా ముందుకు వెళ్ళి వ్యాపారస్తులు ఇంకా బాగుండే విధంగా మీరు ఇంకా చేయాలని కోరుకుంటున్నానండి. అలాగే సార్, మీరు కూడా మనకు అందరికీ వ్యాపారస్తులందరికీ సపోర్ట్గా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.